నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరులో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన. వచ్చే ఏడాదికి వీఆర్సీ తరహాలో పదిహేను హైస్కూళ్లు సిద్ధం చేస్తామని హామీ. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ చేపట్టిన పోలీసులు విపత్తును ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని పిలుపు. మాజీ సీఎం జగన్పై పోలంరెడ్డి దినేష్ రెడ్డి ధ్వజం. అభివృద్ధి సంక్షేమంపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కన్నుల పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. హరే కృష్ణ హరే రామ భక్తుల నామస్మరణలతో మారుమోగిన మందిరాలు. నెల్లూరు నగరంలో ఆరోన్ గార్మెంట్ నయా మోసం. రెండు రూపాయలకే టీషర్ట్, నలభై తొమ్మిది రూపాయలకే ప్యాంట్ అంటూ నిర్వాహకులు అసత్య ప్రచారం.
నెల్లూరు నగరంలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన జరిపారు. నగరంలోని నగరపాలక హైస్కూళ్లను ఆయన పరిశీలించారు. స్కూల్ ఆధునీకరణపై అధికారులకి మంత్రి పలు సూచనలు, సలహాలు చేశారు. వచ్చే విద్యా సంవత్సరానికి పదిహేను హైస్కూల్స్ ని వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలో శనివారం మంత్రి సుడిగాలి పర్యటన జరిపారు. నారాయణకి స్థానిక టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. తొమ్మిదో డివిజన్లోని చిన్నబాలయ్య, పద్నాలుగో డివిజన్లోని మల్లెల సంజీవయ్య, నలభై ఐదవ డివిజన్లోని నగరపాలక హైస్కూల్స్ ను మంత్రి పరిశీలించారు. నర్సరీ నుంచి పదో తరగతి వరకు ఒకే స్కూల్లో చదివేలా తరగతి గదుల ప్లాన్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఆధునీకరణపై అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ హైస్కూల్స్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. పదమూడు స్కూల్స్ సిద్ధమైతే పదమూడు వేల మంది పేద పిల్లలకు అంతర్జాతీయ స్థాయి విద్య అందుతోందని చెప్పారు. స్త్రీ శక్తి పథకానికి మహిళల నుంచి అనూహ్య స్పందన వచ్చిందన్నారు. సిటీ ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నందన్, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరులో యాభై ఐదు స్కూల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు, యాభై ఐదు నెల్లూరు సిటీలోనే. వీటిలో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి, పదిహేను స్కూల్స్ హై స్కూల్స్. ఈ పదిహేను హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సీసీ కంపెనీ వాళ్ళ సపోర్టు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తీర్చిదిద్దారు. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే ఎంతో చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అక్కడ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు. అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకొని ఫస్ట్ ఫేజ్లో హై స్కూల్స్, హై స్కూల్స్లోనే హై స్కూల్స్లోనే లోయర్ కాస్ట్ అంటే new act, new education act, central new education act ప్రకారం nursery to twelfth nursery twelfth ఈ పదిహేను స్కూల్స్లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజలు ఓటుతోనే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతారని, ఇకపై ఆయనకు ఓటమి ఖాయమని A P environment management corporation chairman Polamreddy Dinesh Reddy ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాజీ సీఎం జగన్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న సమయంలో నారా చంద్రబాబు గారు రాష్ట్రం విడిపోయిన ఆ సంక్షోభంలో కూడా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు, ఒక పక్కన బీసీలకి, ఎస్సీలకి ఎస్టీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన అందించడం జరిగింది. అలానే ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చూసాము. అలానే పేదరిక నిర్మూలన కోసము ఇప్పటికే పీ ఫోర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అలానే అన్న క్యాంటీన్లని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ప్రతి కాన్స్టిట్యున్సీస్లో అన్నదాత కార్యక్రమాన్ని పెట్టి, అన్న క్యాంటీన్స్ పెట్టి ఐదు రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఆయన కేవలము ఈ దొంగ ఓట్లు వేసి గెలి గెలవడము, అలానే ఈ ఫాల్స్ ఓటు క్రియేట్ చేయడము, లేని ఓట్స్ని క్రియేట్ చేసి ఏ విధంగా అయితే మనము ఎలక్షన్ కండక్ట్ చేస్తాం ఈ మాత్రమే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజాస్వామ్యంతో గెలవడము, ప్రజల ఓట్లతో గెలవడం అనేది తెలియదు.
రానున్న వర్షాకాలంలో ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని సిబ్బందికి పోలీసు అధికారులు సూచించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా నెల్లూరు నగరంలో ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పోలీసు అధికారులు నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య సూచనలతో ఎస్పీ డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వర్షాకాలంలో వరదలు, అంటువ్యాధుల నివారణ అనే అంశంపై ర్యాలీ చేపట్టారు. జిల్లా పోలీసు కార్యాలయం నుంచి జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో విద్యార్థినులు, పోలీసులు, సిబ్బంది పాల్గొని జంక్షన్ వద్ద మానవహారం చేపట్టి ప్రతిజ్ఞ చేయించి ప్రజలకు అవగాహన కల్పించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో, పాఠశాలలు, గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ప్రధానంగా రానున్న వర్షాకాలంలో ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని సూచించారు. అలాగే అంటువ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో S B two C I Srinivasa Reddy, R I M T Haribabu, R I H G Paulraj, Dargamitta C I Rosaiah, P C R C I Bhaktavatsal Reddy, S C S T cell C I Jaganmohan Rao, ఆర్ఎస్ఐలు, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
గౌతు లచ్చన్న చిత్రపటానికి జేసీ కార్తీక్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న జీవితం నేటి తరానికి ఆచరణీయమని జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ తెలిపారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గౌతు లచ్చన్న చిత్రపటానికి జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమాధికారి వెంకటలక్ష్మమ్మ, ఇతర బీసీ నాయకులతో కలిసి జేసీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం గౌతు లచ్చన్న ఏ విధంగా పోరాడారో అదే విధమైన పోరాట పటిమ సమాజంలోని రుగ్మతలను తొలగించడానికి సైతం చూపారని కొనియాడారు. గాంధేయవాది అయిన గౌతు లచ్చన్న అంటరానితనం, సామాజిక వివక్షకు వ్యతిరేకంగా పోరాడారన్నారు. గౌతు లచ్చన్న జయంతిని రాష్ట్ర పండుగగా నిర్ణయించిన ప్రభుత్వానికి తమ కృతజ్ఞతలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ ఈడీ నిర్మలాదేవి, జిల్లా టూరిజం అధికారి ఉషశ్రీ, మత్స్యశాఖ జేడీకే శాంతి, బీసీ నాయకులు జనార్దన్ రాజు, జనార్దన్ గౌడ్, ఉప్పు భాస్కర్, పద్మజ యాదవ్, శ్రీనివాసులు, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ఇక్కడ హాజరయ్యే గౌతు లచ్చన్న గారిని స్మరిస్తూ ఆయన సొసైటీకి చేసిన కాంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాము. ముఖ్యంగా మనము అబ్జర్వ్ చేయవలసిన పాయింట్ ఏంటంటే ఆయన జీవిత చరిత్రలో.
రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి నుడా చైర్మన్ గా తాను తోడ్పాటును అందిస్తానని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఇరవై నాలుగో డివిజన్లో సీసీ డ్రైన్లకు ఆయన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం ఒకే నియోజకవర్గం నుంచి మూడుసార్లు గెలిచిన వ్యక్తిని నేను చూడలేదని, మళ్లీ చూస్తాను అనుకోవడం లేదని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రశంసలు కురిపించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై నాలుగో డివిజన్ ఇందిరమ్మ కాలనీలో కోటి నలభై లక్షల రూపాయల నిధులతో సీసీ డ్రైన్లకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి విచ్చేశారు. వారికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డితో కలిసి ఎమ్మెల్యే సీసీ డ్రైన్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి నుడా చైర్మన్ గా తోడ్పాటును అందిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి సహకారం మరువలేనిదని కొనియాడారు. శివారు ప్రాంతాల కనీస వసతుల కల్పన కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, స్థానిక corporator Arava Shanti, cluster incharge Kanaparthi Gangadhar, co cluster incharge Kulluru Raghavendrarao, division అధ్యక్షులు గుండాల రవి, టీడీపీ నాయకులు అరవ శ్రీనివాసులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ కాలనీ ప్రాంతాల్లో కాలువల సమస్య తీవ్రంగా ఉంది. అది కూడా చాలా ఎక్కువ నిధులు కేటాయిస్తేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. దాదాపు రెండు కోట్ల రూపాయల నిధులుంటేనే ఈ యొక్క కాలువ నిర్మాణం పూర్తవుతుంది.
నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతో ఒక కోటి నలభై లక్షల రూపాయలు నిధులు విడుదల చేయించి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఇందులో ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొన్నారు. అయితే ఇవి చేయటమే కాకుండా ఇంకా చేయాల్సింది చాలా ఉంది కాబట్టి రాబోయే నిధుల్లో మరో అరవై లక్షల రూపాయలు ఇందిరమ్మ కాలనీకి కాలువల కోసం కేటాయించాలని ఈ ప్రాంత ప్రజల పక్షాన చైర్మన్ గారిని కోరుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలకి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో శ్రీ కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. శ్రీ కృష్ణ మందిరాల్లో కృష్ణ భగవానునికి ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. హరే కృష్ణ హరే రామ భక్తుల నామస్మరణలతో మందిరాలు మారుమ్రోగాయి. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని చాగనం రాజుపాలెం గ్రామంలో శ్రీకృష్ణుడి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం ముప్పాల పుల్లంరాజు, కృష్ణమ్మ జ్ఞాపకార్థం గుంటమడుగు కిషోర్రాజు, సుజాత, ముప్పాల రఘురాంరాజు, శాంతమ్మ సహకారంతో విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో పుల్లంరాజు కుటుంబ సభ్యులు రాజేష్, స్రవంతి, శివరామరాజు, పరశురామరాజు, వరామరాజు, అంకమరాజు తదితరులు పాల్గొన్నారు. తూర్పు జిల్లా సంగం మండల కేంద్రంలోని తూర్పు వీధి ప్రాంతంలో వెలసియున్న కృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు శ్రీకృష్ణుడిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. నగరంలోని చిల్డ్రన్స్ పార్కు సమీపంలోని శ్రీ మురళీకృష్ణ మందిరం, ఇస్కాన్ టెంపుల్, కొండాయిపాలెం గేటు వద్ద కృష్ణయోగ మందిరంలో కృష్ణాష్టమిని పురస్కరించుకుని శ్రీకృష్ణుడికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించారు. హరే కృష్ణ హరే రామ భక్తుల నామస్మరణలతో మందిరాలు మారుమ్రోగాయి. మందిరాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. యాదవుల ఇంట ఆ మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో అవతరించాడని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణంలో Yadava employees and professional association ఆధ్వర్యంలో శనివారం శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో గేయాలు, నృత్యాలతో అలరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలోని యాదవులంతా వారి కులదైవంగా శ్రీకృష్ణుణ్ణి పూజిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా Kavali Yadava employees and professionals ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించడం పట్ల ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణుడి సందేశాలు ఆచరణీయంగా మారాయన్నారు. ఆయన భగవద్గీతలోని సందేశాలు ఆచరిస్తే వారి జీవితం ధన్యమని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మధు, కృష్ణయ్య, బీజేపీ నేతలు భరత్ కుమార్, బ్రహ్మానందం, టీడీపీ నేతలు గుత్తికొండ కిషోర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. జిల్లా రాపూరు మద్దెలమడుగులో వెలసి ఉన్న శ్రీ రాధా సమేత కృష్ణ మందిరంలో కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి రాధాకృష్ణులకు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని కన్నుల పండుగ కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ శశిధర్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని జరిపించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీకృష్ణుని అవతారంలో ఉన్న ఉత్సవమూర్తులను కొలువుదీర్చి ప్రత్యేక అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. సీఎం సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి బాధితులకి అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఆర్థిక సాయం చేయడం జరిగిందని ఆయన తెలిపారు. నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ విడతలో యాభై ఎనిమిది మందికి నలభై ఆరు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా నెల్లూరులోని వేదయపాలెం కార్యాలయంలో బాధితులకు చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సీఎం సహాయ నిధి ద్వారా రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం భారీగా దరఖాస్తులు వస్తున్నా ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను పక్కన పెట్టి ఉదారంగా సాయం మంజూరు చేస్తున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో C M relief fund, C M R F, chief minister's relief fund కింద యాభై ఎనిమిది మందికి నలభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎనభై రూపాయలు ఇప్పుడు పంపిణీ జరుగుతుంది. యాభై ఎనిమిది మందికి నలభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎనభై రూపాయలు. ఇప్పటికీ ఈ యాభై ఎనిమిది మంది కాక టోటల్గా రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు, మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్స్ చేయడం జరిగింది.
పోరాట యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ట్రంక్ రోడ్డులోని గౌతు లచ్చన్న విగ్రహానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు, అకుంఠిత దీక్ష, పోరాట పటిమ కలిగిన నేత సర్దార్ గౌతు లచ్చన్న అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో గౌడ సామాజిక సంఘం టీడీపీ నేతల ఆధ్వర్యంలో శనివారం గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై టీడీపీ నేతలతో కలిసి ట్రంక్ రోడ్డులోని గౌతు లచ్చన్న విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ బిరుదు దక్కించుకున్న వ్యక్తి మన తెలుగువాడు గౌతు లచ్చన్న అన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా మూడుసార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు సేవలు అందించారన్నారు. ఆయన స్ఫూర్తిగా గౌడ సామాజిక వర్గంలోని ఎందరో రాజకీయ చైతన్యం పొందారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, నాయకులు పొట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కావలిలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున గౌతు లచ్చన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈ రోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
జనసేన సిద్ధు మంచి సామాజిక అభ్యుదయ భావాలున్న వ్యక్తి అని, నేటి యువతకు సిద్ధు ఆదర్శనీయమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి బ్రిడ్జ్ సెంటర్లో సిద్ధు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కావలి బ్రిడ్జి సెంటర్లో జనసేన సిద్ధు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యి సిద్ధుకు శుభాకాంక్షలు తెలిపారు. అందరి సమక్షంలో సిద్ధు కేక్ కట్ చేశారు. రక్తదానం చేస్తున్న యువతను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సిద్ధు యువ నాయకుడిగా, ధైర్యవంతుడుగా, సమస్యలు పరిష్కరించాలని తపన, పేదవారికి అండగా ఉండాలని నిరంతర ఆలోచనాపరుడని, పవన్ కళ్యాణ్ అభిమాన పవన్ కళ్యాణ్ అభిమానిగా వారు పెట్టిన పార్టీలో కొనసాగుతూ కూటమి ప్రభుత్వంలో మాకు ఎంతో దగ్గరైనట్లు చెప్పారు. అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతున్న సిద్ధుని అభినందించారు. సిద్ధు మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా గత పన్నెండు సంవత్సరాలుగా భగత్ సింగ్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో రెండు వందల యూనిట్లకు తక్కువ కాకుండా రక్తదానం చేస్తున్నట్లు చెప్పారు. కృష్ణపట్నం పోర్టు అనుబంధంగా ఉన్న ఆయిల్ రిఫైనరీలు వేదికగా అనేక కుట్రలు జరుగుతున్నాయని, ఆ కుట్రలను అడ్డుకునేందుకే తమ అసోసియేషన్పై అసత్య ఆరోపణలు చేస్తున్నారని A P edible oils trade association నాయకులు ఆరోపించారు. వారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. గత ఆరు నెలల నుంచి కర్ణాటక, తమిళనాడు బ్రోకర్లు డాన్లుగా మారి ఏపీ ట్రేడర్లను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని A P edible oils trader owners association అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచలరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో A P edible oils trade owners association నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అసోసియేషన్ కార్యదర్శి వెంకట హర్నాథ్ మాట్లాడుతూ తమిళనాడు, కర్ణాటక బ్రోకర్లు ఆయిల్ రిఫైనరీల వద్ద నుంచి బల్క్లో ఆయిల్ కొనుగోలు చేస్తున్నారన్నారు. మార్కెట్లో కృత్రిమ కొరత సృష్టిస్తూ ఇష్టానుసారంగా ధరలతో విక్రయిస్తూ ఆంధ్ర ట్రేడర్లను దోచుకుంటున్నారని చెప్పారు. సంవత్సరాలుగా కృష్ణపట్నం పోర్టు అనుబంధ ఆయిల్ ఫ్యాక్టరీలలో వ్యాపారం చేస్తున్న ఆంధ్ర, తెలంగాణ లోకల్ ట్రేడర్లను సబ్ ట్రేడర్లుగా మార్చే కుట్ర జరుగుతుందని అసోసియేషన్ అధ్యక్షుడు పెంచల్రెడ్డి చెప్పారు. అటువంటి కుట్రను అసోసియేషన్ అడ్డుకునేందుకే కర్ణాటక, తమిళనాడు డాన్ల ప్రోద్బలంతో కొందరు అసోసియేషన్ పై అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారిపై పరువు నష్టం దావా వేయనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ చక్రపాణి, అసోసియేషన్ ప్రతినిధులు వెంకటేశ్వర్లు, లక్ష్మీనారాయణ, సురేష్, కృష్ణ, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న యావత్ వ్యాపారస్తులు పరిస్థితులు దిగజారిన తర్వాత కొంతమంది కబంధ హస్తాల్లో ఆయిల్ ట్రేడ్ పోయిన తర్వాత మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఆ కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే వ్యాపారస్తులను కాపాడాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవటం, అందరూ ఆమోదంతో కడపలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టిన తర్వాత అందరూ ఆమోదంతో ఆ రోజు హాజరైన సభ్యులు కానీ హాజరు కాకుండా కొంతమంది ఉంటే వాళ్ళు ఫోన్ ద్వారా కానీ వాళ్ళ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో జరిగిన కండిషన్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఆ ఆమోదం ఏంటంటే, కృష్ణపట్నం పోర్టు ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా గత ఆరు నెలల నుంచి కొంతమంది ఇంపోర్టర్సు కర్ణాటక, తమిళనాడు బ్రోకర్లకి వేల వేల టన్నులు ఇచ్చి తర్వాత రేటు పెంచి వాళ్ళ దగ్గర మమ్మల్ని రీసేల్ కొనుక్కునే వ్యాపారం చేసే పరిస్థితికి దిగదార్చినారు. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ రోజు తీర్మానం చేసింది. కృష్ణపట్నం పోర్టు పుట్టినప్పటి నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఆయిల్ డీలర్సే ఇక్కడ వ్యాపారం చేస్తున్నారే తప్ప ఈ తమిళనాడు, కర్ణాటక వాళ్ళు ఈ ఆరు నెలల నుంచి బల్క్ రీసేల్కి వచ్చి ఆంధ్ర డీలర్ని సబ్బు డీలర్లుగా తయారు చేశారు. ఈ వ్యవస్థలో నుంచి మేమంతా బయటపడాలని ఒక నిర్ణయం తీసుకొని ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కర్ణాటక, తమిళనాడు బల్క్ డీలర్స్ దగ్గర, బ్రోకర్స్ దగ్గర ఏ ఒక్క మన ఆంధ్రప్రదేశ్ వ్యాపారస్తులు కొనకూడదని ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే భాగంలో కొన్ని కొన్ని ఒకేసారి చేయాలంటే ఒకసారి కాదు కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్ జరిగినప్పుడు ఆ మిస్టేక్ని సరిదిద్దుకునేదానికి స్వయంగా నేను ఫోన్ చేసి ఇది మనం అనుకున్నాము ఇంకొకసారి జరగకూడదు అని కొంతమంది డీలర్లకి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి, ఆ మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఈ విధంగా జరిగితే మా సభ్యుడు కాకపోయినా ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది బాబు, రేపు నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలా, ఈసారి కంటే పోయింది ఇంకొకసారి ఆ పొరపాటు చేయొద్దు అని చెప్పడం కూడా జరిగింది. వారు ఈ యొక్క తమిళనాడు, ఈ కర్ణాటక డాన్లు సపోర్ట్తో ఈ తమిళనాడు, కర్ణాటక డాన్లు కా అది కాకుండా ఆంధ్ర ఆయిల్ డీలర్స్ని దోచుకునేది అడ్డుపడింది కాబట్టి మా అసోసియేషన్ మీద కోపంతో ఓళ్ళ ప్రోద్బలంతో అందులో మాలో ఒకరిద్దరు ఒకరిద్దరు ప్రోద్బలంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం, అవాకులు చెవాకులు పేలటం జరిగింది. ఆ అబ్బాయి పెట్టిన ప్రెస్ మీట్లో మా ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ తరఫున ఎలాంటి రుసుము వసూలు చేసింది రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు ఆ అబ్బాయి తప్పు మాట్లాడాడు. ఎవరు బెదిరించుతున్నారని బెదిరింపులు చేస్తున్నారని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. మా అసోసియేషన్ తరఫున ఎవరు కూడా బెదిరించలేదు, వారికి ఖండించాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఎందుకంటే మా సభ్యుడు కాదు కాబట్టి. కానీ స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని దెబ్బకొట్టే విధంగా ప్రవర్తించారు కాబట్టి ఆ అబ్బాయి మీద, ఆ యొక్క ఫరం మీద స్టేట్ అసోసియేషన్ తరపున ఆయన ఇచ్చిన అభియోగాలు మోపిన అభియోగాల్ని మాకు ఏమున్నాయో రికార్డుగా తెలియజేయాల్సిన అవసరం ఆ యొక్క అసో ఆ సభ్యుడికి ఉంది. ఆ రికార్డు ఏదైనా ఉండి మా అసోసియేషన్ సభ్యులు ఎవరైనా మాట్లాడుండి ఆయన దగ్గర రికార్డు ఉండి ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మాత్రం మేము వెంటనే మేము సర్దిద్దుకుంటాం. అట్లు లేని పక్షంలో ఇది స్టేట్ అసోసియేషన్ ఇమేజ్, ఈ ఇమేజ్ని కాపాడుకునే దానికి డెఫర్మేట్ సూట్ వేసేదానికి కూడా మేము వెనకాటలేదు. ఆ యొక్క వ్యాఖ్యల మీద నిజ నిరూపించకపోతే మా అసోసియేషన్ తరఫున డెఫర్మేట్ సూట్ ఫైల్ చేస్తున్నాం. ఎందుకంటే మరొక వ్యక్తి మరొక వ్యక్తి అసోసియేషన్ గురించి మాట్లాడాలంటే భయం కలగాల. తప్పు చేస్తే క్వశ్చన్ చేయొచ్చు, అసోసియేషన్లో తప్పు లేదు. తప్పు లేకుండా తప్పు చేశామని మాట్లాడిన దానికి ఒక అసోసియేషన్ యాక్షన్ తీసుకోకపోతే ఆ అసోసియేషన్ వీక్ అయిన ఉంటుంది. ఈ విధంగా ప్రోద్బలం చేసి, ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి, ఈ విధంగా ప్రచారం చేస్తే మా అసోసియేషన్ నాయకులు మేము భయపడి ఆ డాన్లకి మళ్ళా సరెండర్ అవుతాం అనుకుంటున్నారేమో. డాన్లకి మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి ప్రెస్ మీట్లు మేము చిన్ని చూసాం. కర్ణాటక తమిళనాడు డాన్లకి చెప్తున్నా, ఇటువంటి ఇటువంటి శాస్త్రాలు మీరు మానుకోండి. మీ వ్యాపారం మీరు చేసుకోండి, మా వ్యాపారం మేము చేసుకుంటాం. మా వ్యాపారంలో వేలు పెట్టి ఎవరో మా వాళ్ళు ఒకడిని ప్రెస్ మీట్ పెట్టించిన మాట అసోసియేషన్ భయపడదు. అది ఒక్కసారి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఆ యొక్క అభియోగాలు నిరూపించకపోతే ఆ సభ్యుడి మీద స్టేట్ అసోసియేషను డెఫర్మేషన్ సూట్ వేసేదానికి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ యొక్క ఇల్లీగేషన్, ఈ ఇల్లీగల్ వ్యాపారానికి సపోర్ట్ చేసే మా సభ్యులు ఎవరున్నా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం త్వరలోనే. దయచేసి ఎవరన్నా ఉంటే అది మానుకోండి. మనం అందరం హెల్తీగా ఉండాలని నిర్ణయం తీసుకున్న స్టేట్ అసోసియేషన్ ఆ హెల్తీ పక్కన పెట్టి లోకల్ కూడా ట్యాంకర్స్ వాళ్ళకు మనం పోటీ పోయి మనం వ్యాపారం చేసుకోకుండా బాడుగులు తోలటం తప్పు. మీరు బాడుగులు తోలొద్దని చెప్పామని మీరు వ్యాపారం చేసుకోవద్దని చెప్పలేము మేము. ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోండి, వ్యాపారం వ్యాపారంగా చేసుకోండి. ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో ఉన్న ట్యాంకర్ అసోసియేషన్కి మా అసోసియేషన్ ఎప్పుడు కూడా అడ్డు రాకూడదు అనేది మా ఉద్దేశం. అడ్డు రావద్దని కూడా చెప్తున్నాం మా సభ్యులందరికీ. మీ వ్యాపారం మీరు చేసుకోండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళకి వదిలేయండి. అదే మా యొక్క స్టేట్ అసోసియేషన్ కా యొక్క పద్ధతి, కండిషన్ కూడా అదే. దయచేసి మన డీలర్లందరూ కూడా ఈ సూచనలు పాటించి వాళ్ళు మనం కలిసి సయోధ్యగా కృష్ణపట్నం పోర్టులో వ్యాపారం చేసేదానికి అందరూ కలిసి రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండు రూపాయలకే కంపెనీ టీషర్ట్, రెండు రూపాయలకే ప్యాంట్ అంటూ కొత్త మోసానికి తెరలేపారు ఆరోన్ గవర్నమెంట్ నిర్వాహకులు. దీంతో నగర ప్రజలందరూ ఒక్కసారిగా షాపు వద్దకు చేరుకున్నారు. ఆ ప్రాంతమంతా రద్దీగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఈ నయా మోసం ఎక్కడో తెలుసుకోవాలనుకుంటున్నారా? Watch the N three news.
ముప్పై రూపాయలకే శారీ, నలభై తొమ్మిది రూపాయలకే జీన్స్ ప్యాంటు, వంద రూపాయలకే పవర్ బ్యాంక్ అంటూ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా వేదికగా కొందరు నిర్వాహకులు ప్రజల్ని మోసం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా కేవలం రెండు రూపాయలకే కంపెనీ టీషర్ట్, రెండు రూపాయలకే ప్యాంట్ అంటూ కొత్త మోసానికి తెరలేపారు ఆరోన్ గార్మెంట్ నిర్వాహకులు. రెండు రూపాయలకే టీషర్ట్ అనగానే నగర ప్రజలందరూ ఒక్కసారిగా షాప్ వద్దకు భారీగా చేరుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా రద్దీగా మారిపోయింది. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేశారు. విషయం తెలుసుకున్న నిర్వాహకులు షట్టర్ దించేశారు. నెల్లూరు నగరంలోని నిప్పో సెంటర్ వద్ద పుట్టవీధి వద్ద ప్రధాన రహదారిపై ఆర్జేఆర్ హెర్బల్ క్లినిక్ భవనం పైన ఆరోన్ గార్మెంట్ పేరుతో ఓ నూతన బట్టల దుకాణం ఏర్పాటు చేశారు. పండుగల సందర్భంగా షాపు నిర్వాహకులు రెండు రూపాయలకే టీషర్టు, నలభై తొమ్మిది రూపాయలకే ప్యాంటు అంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో హల్చల్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న ప్రజలందరూ షాపు వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకుని పడిగాపులు కాశారు. తక్కువ డబ్బులకు పండగ పూట ఆఫర్ ఇస్తున్నారని కొందరు ప్రచారం చేయడంతో ఆరోన్ గార్మెంట్ వద్ద జనాలు గుమికూడారు. దీంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా రద్దీగా మారిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రజలందరినీ అక్కడి నుంచి పంపించి వేశారు. దుకాణ నిర్వాహకుడు కూడా షట్టర్ దించేయడంతో ఆశగా వచ్చిన ప్రజలందరూ నిరాశగా వెనుదిరిగారు. మరికొందరు మాత్రం బట్టల దుకాణం తెరుచుకుంటుందేమోనని ఎదురు చూస్తూ పడిగాపులు కాస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా వేదికగా కొందరు ప్రజల్ని అనేక రకాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరులో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన, వచ్చే ఏడాదికి వీఆర్సీ తరహాలో పదిహేను హైస్కూళ్లు సిద్ధం చేస్తామని హామీ. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ చేపట్టిన పోలీసులు విపత్తును ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని పిలుపు. మాజీ సీఎం జగన్పై పోలంరెడ్డి దినేష్ రెడ్డి ధ్వజం, అభివృద్ధి సంక్షేమంపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కన్నుల పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, హరే కృష్ణ హరే రామ భక్తుల నామస్మరణలతో మారుమోగిన మందిరాలు. నెల్లూరు నగరంలో ఆరోన్ గార్మెంట్ నయా మోసం, రెండు రూపాయలకే టీషర్ట్, నలభై తొమ్మిది రూపాయలకే ప్యాంట్ అంటూ నిర్వాహకులు అసత్య ప్రచారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.